మన తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుంద జ్యువెలర్స్ లో విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పసుపు సాగుకు నిజామాబాద్ జిల్లా పెట్టింది పేరు. కేంద్ర ప్రభుత్వం జిల్లాలో జాతీయ పసుపు బోర్డును సైతం ఏర్పాటు చేసింది. ఇప్పుడిప్పుడే సాగు విస్తీర్ణం పెరుగుతున్న క్రమంలో ట్రేడర్ల వ్యవహారం చెడ్డపేరు తెస్తోంది. గిడ్డంగుల్లోని నాణ్యమైన పసుపును గోల్మాల్ చేసిన తతంగం తాజాగా వెలుగుచూసింది. వ్యాపారుల మోసాలపై స్పందించిన NCDEX విచారణ ముమ్మరం చేసింది.
నిజామాబాద్లోని ట్రేడర్లు కొన్నేళ్లుగా చేస్తున్న పసుపు విక్రయాల బాగోతం బయటపడింది. అక్రమ సంపాదన కోసం నాణ్యమైన పసుపు బదులు నాసిరకం విక్రయించాలని చూసిన మోసం తేటతెల్లమైంది. National Commodity and Derivatives Exchange NCDEX దేశవ్యాప్తంగా పసుపు ధరలను నియంత్రిస్తుంది. NCDEX ధృవీకరించిన ఉత్పత్తులను కొనుగోలు చేసేందుకు అనేక సంస్థలు, వ్యాపారులు ప్రాధాన్యమిస్తారు. ఈ క్రమంలోనే తమిళనాడుకు చెందిన కొందరు నిజామాబాద్ వ్యాపారులను సంప్రదించారు. ఇక్కడికి వచ్చి చూశాక ఆన్లైన్లో చూపించిన దానికన్నా పసుపు మరీ నాసిరకంగా ఉందని గుర్తించారు. పసుపు విక్రయాల్లో మోసాల వ్యవహారంపై తమిళనాడుకు చెందిన వ్యాపారులు వాణిజ్య, పరిశ్రమలు, తెలంగాణ మార్కెటింగ్ శాఖలకు ఫిర్యాదు చేశారు. NCDEX అధికారులు కూడా ఈ నెల 13న నిజామాబాద్లోని పలువురు వ్యాపారులతో సమావేశమయ్యారు. ఆన్లైన్లో చూపించిన నమూనాలకు గిడ్డంగుల్లోని నిల్వలకు తేడా ఉన్నట్లు క్షేత్రస్థాయిలో గుర్తించారు. సుమారు 25 కోట్ల విలువైన 2000 మెట్రిక్ టన్నుల పసుపు గోల్మాల్ జరిగినట్లు తెలుస్తోంది. ఇక్కడి ట్రేడర్లు NCDEX కు చెందిన కొందరు అధికారులతో కుమ్మక్కై ధృవీకరణ పత్రాలు పొందారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లా పసుపుపై మచ్చపడితే వచ్చే సీజన్లో ధరలు తగ్గే అవకాశం ఉంటుందని రైతులు వాపోతున్నారు.
NCDEX నుంచి పసుపుని తీసేస్తే రైతులకు డిస్ప్లే రేట్ అనేది డిస్ప్లే కాదు ఎక్కడ కూడా. ఎక్కడ కూడా డిస్ప్లే కాకపోతే రైతులకు మనం ఏది చెప్తే అదే నడుస్తుంది అనే ఉద్దేశం కూడా వ్యాపారుల మధ్యలో ఉంది. మాది NCDEX పేరు చెప్పి వాళ్ళ ఈ శాంపుల్ చూపించేసి వాళ్ళ సొంత గోదాములకు వెళ్ళి పసుపు పంపించేసి అది రిజెక్ట్ అయింది, ఈ NCDEX వల్లనే రిజెక్ట్ అయింది కాబట్టి NCDEX లో పసుపుని రేటు డిస్ప్లే చేయొద్దు అనేది వ్యాపారుల ఎత్తగడ నడుస్తున్నాయి.
ఈ ట్రేడర్స్ కూడా ఏం చేస్తున్నారంటే మోసం చేస్తున్నారు. ఫస్ట్ ఏ హై రేటు కొన్నారో దాన్ని ప్లస్ లాస్ట్ కొన్న దాన్ని మిక్స్ చేసి ట్రేడర్స్కు అమ్ముతున్నారు. దాంతో ఏమవుతుందంటే మా బయట మార్కెట్లో వాళ్ళు చేసే మోసాలకు మేము బలి కావాల్సి వస్తుంది. భవిష్యత్తులో మా నిజామాబాద్ పసుపును కొనే పరిస్థితి ఉండకపోవచ్చేమో అనిపిస్తుంది.
నిజామాబాద్లో కూడా ఇదే రేటుని దళారులు ఏం చేస్తున్నారంటే నాసి రకం పసుపుగా వాళ్ళు తీసుకోవడం మంచి రకం పసుపుగానే తీసుకుంటున్నారు, కానీ వారికి మార్కెట్ అంతా దీన్ని చేస్తున్నారు. మళ్ళీ దాన్ని నాసి రకంగా బయటకు ప్రొజెక్ట్ చేసి పంపిస్తున్నారు. ఈ మార్కెట్ అనేది నిజామాబాద్ మార్కెట్ పసుపు అని డ్యామేజ్ పేరుని బదనం చేస్తున్నారు నిజామాబాద్ మార్కెట్. దీనికి రాజకీయ నాయకులు తోడవుతున్నారు, పసుపు బోర్డు అని ఆ బోర్డు అని ఎవరు వచ్చినా కూడా దాని మీద నియంత్రణ లేక పసుపుకు చాలా ఇబ్బంది చేసి ఇందులో ప్రతి ఒక్కరు ఖరీదారులు కానీ దళారులు కానీ మార్కెట్లో ఎవరు కూడా దీని మీద సరైన నిర్ణయం తీసుకోలేక రైతుల్ని చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకొని దీన్ని కట్టడి చేయాలని కోరుతున్నాం.
మార్కెట్ యార్డు ట్రేడర్ల వ్యవహారం తమ దృష్టికి రాలేదని మార్కెట్ అధికారులు చెబుతున్నారు. అవకతవకలపై ప్రభుత్వ ఆదేశాలతో విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అంటున్నారు.
మార్కెట్ పరిధిలో వచ్చేసి మనకు 7 లైసెన్స్డ్ కోల్డ్ స్టోరేజ్లు వచ్చేసి 7 ఉన్నాయండి. అందులో దాదాపుగా ఒక 2 లక్షల క్వింటాల పసుపు స్టోర్ చేసి ఉంటుంది. అయితే ఇప్పుడు రీసెంట్గా మీరు చెప్పిన అంశంని బట్టి మాకు అది నోటీస్లో లేదు. NCDEX ఏదైతే మీరు టాపిక్ రేజ్ చేశారో అది మా నోటీస్లో లేదు. అది నిజమని తేలితే మా అంటే మాకు సంబంధించిన వరకు మార్కెట్లో చట్టం ప్రకారం మా హయ్యర్ అథారిటీస్ ఆదేశాల అనుగుణంగా తగు చర్యలు తీసుకుంటామండి.
మరోవైపు సమాన నాణ్యత కలిగిన పసుపునకు సాంగ్లీ మార్కెట్, నిజామాబాద్ మార్కెట్లో ధరల్లో తేడాలుంటున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. కేవలం కొన్ని కుప్పలకు అధిక ధర ప్రకటించి మిగతా అంతా తక్కువ ధరకు కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.